అండి. దీని ధర వచ్చేసి 5500 అండి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో ఈ చీర 4000కి వచ్చిందండి. ఒక్క చీర 4000 పడిద్దండి. ఇప్పుడు ఆఫర్లో స్పెషల్ ఆఫర్ ఏంటంటే మన అక్క చెల్లెమ్మల కోసం వీవరు సింగిల్ సింగిల్ పీసులు ఉన్నాయని డిస్కౌంట్లో ఇచ్చారు. ఈ రెండు చీరలు కలిపి 1999 రూపాయలు, అంటే 2000కి రెండు చీరలు ఇచ్చేస్తున్నా, గమనించండి. రెండు చీరలు 2000. ఈ రెండు నచ్చి కొనుక్కునే ఆలోచన వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఏ చీరలకు ఆ చీరల కాంబో మ్యాచింగ్ అండి. 2 శారీస్ కొనాలి ఖచ్చితంగా. 2 శారీస్ 2000, all over India free shipping అండి. ప్రతి చీర క్షుణ్ణంగా చూడండి ఫ్రెండ్స్. మీకు phonepe చేసి కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ ఉంటేనే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. 2 శారీస్ 2000 ధర్మవరం పట్టు చీరలు. మనం ధర్మవరం వెళ్ళి కొన్నా కానీ ఈ రేటుకి రావండి, గమనించుకోండి. మగ్గం అతను రీజనబుల్గా అతను ఏదో అవసరం నిమిత్తమై అమ్ముతున్నాడు కాబట్టి ఈ రేటుకి వచ్చాయండి. ఒక్క చీర మామూలుగా మార్కెట్లో 6000 ఉన్న చీర 4000 అని ఆఫర్లో పెట్టి అమ్మే చీరలు విడిగా కనీసం 2000 తక్కువ ఎక్కడా చీర ఉండదండి. మన దగ్గర రెండు చీరలు కలిపి కేవలం 2000 మాత్రమే, all over India free shipping. ఇట్లా ఒకటికి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్. మీకు ఏ కాంబో నచ్చితే ఆ కాంబో స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. phonepe చేస్తే కొరియర్కి ఇస్తారు. దయచేసి ఫోన్ చేయవద్దు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, గమనించండి. మా అడ్రస్ మా ఫోన్ నెంబర్ క్లియర్గా పెడుతున్నా చూడండి. షాప్ అంతా చూడండి, అడ్రస్ చూడండి, షాపు ఫోన్ నెంబర్ చూసుకోండి. phonepe చేసి కొనుక్కోవడానికి కుదిరితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి అండి. ఉందో లేదో చెప్తారు. phonepe చేస్తే కొరియర్కి ఇస్తారు. Thank you friends.